చాలా మంది నాడు దేవుడు లేడు అంటున్నారు. దేవుడు లేడని ఎవరనుకుంటారు? దేవుడు లేడు అని ఎవరనుకుంటారో చూద్దామా? దైవ గ్రంథం చూడండి. చాలా మంది నాస్తికులు దేవుడు లేడు, దేవుడుంటే ఇలా ఎందుకు జరుగుతుంది, దేవుడుంటే అలా ఎందుకు జరుగుతుంది, దేవుడుంటే మనకి ఇన్ని కష్టాలు ఎందుకు, దేవుడుంటే ఇన్ని బాధలు ఎందుకు, దేవుడుంటే ఇన్ని ఉపద్రవాలు ఎందుకు అని చాలా మంది దేవుడు లేడని నమ్ముతా ఉన్నారు. చాలా మంది వారి దృష్టిలో దేవుడే లేడు, దేవుడు లేడు, దెయ్యము లేదు, ఏదీ లేదు. మానవుడే అన్నిటికంటే గొప్పవాడు, మానవునికి అతీతమైన శక్తులున్నాయి, మానవుడు ఏదైనా సాధించగలడు అని దేవుడు లేడని వారు నమ్ముతూ ఉన్నారు.